కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అయితేనేమి, గడ్కరీ అయితేనేమి, మేము చాలా క్లోజ్ ఫ్రెండ్స్, రిలేషన్స్. ఒకటే చెప్తున్నా, మీరు సెంట్రల్ నుంచి ఎన్ని ఫండ్స్ తెస్తాను దాన్ని ఆదోని అభివృద్ధి చేయమని చెప్పి సభాముఖం ప్రజల తరఫున నేను కోరుకుంటున్నా. ఒకటి
అందరూ మేధావులే, అందరూ మేధావులు కాదనేది లేదు, అందరూ మేధావులే. అందరూ మైండ్ తీసుకునే గంట మాట్లాడతారు. ఒక్క నిమిషం సబ్జెక్ట్ మాట్లాడండి, ఒక్క నిమిషం సబ్జెక్ట్ మాట్లాడండి, సైలెంట్ కూర్చోండి.
కాదు ఇది, ఇది అభిప్రాయాలే చెప్తలేదు, కామెంట్స్ కాదండి, ఎమోషన్ కాదు ఇది.
అబ్బా
ఎవరైనా చెప్పిన ఎమోషన్ నీవు చెప్తున్నావు ఎమోషన్ అని.
తొందర ముగించు ముగించు
This is not emotion.
ముగించు.
ప్రజ మాట్లాడ ఏమంటుందంటే ఇప్పుడు మాట్లాడడానికి వచ్చినాము. ఇప్పుడు బాబు ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, చెప్పరాదు. ఒకటి
హలో, అందరూ కూర్చోండి చెప్తా, అందరూ కూర్చోండి. అట్లా కొట్టుకుంటే అట్లా ఊరిని బాగా చేసుకోవాలని కూర్చున్నాను అనుకో. అన్న నువ్వు కూడా కొంచెం ఒక నిమిషం కూర్చో, అయిపోయింది కదా, నువ్వు ముగించు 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 ముగించు.
సివిల్ సొసైటీ వాళ్ళు పాలసీ చెప్పినారు, వాళ్ళు కూడా చెప్తున్నా, ఓం శాంతి వాళ్ళు దాన్ని తీసుకుని అభివృద్ధి చేస్తుంటే దాన్ని పనిచేసేది పనిచేయాలని చెప్పి నేను మాట్లాడతా. ఎవరు అడ్డుపడినా నేను స్టాప్ కాను. ఇది నేను ఒక ప్రజల కోసం మాట్లాడుతున్నా, సొంతం కోసం కాదు. ఒకటి.
సొసైటీ వాళ్ళు మీరు చూసుకోవాలి ఇవన్నీ కదా, ఇవన్నీ. ఇప్పుడు రైల్వే ఆయన వచ్చాడు, ఉండాలి ఉండాలి ఉండాలి,
మాట్లాడగా మరి నిలబడి ఉండేది, మాట్లాడగా నిలబడి ఉండేది, మాట్లాడగా నిలబడింది.
అది కాదు.
ఎవరికి ఇతనిగా
కూడా చూడలేదు సార్. సో దీన్ని కూడా ట్రాఫిక్ కంజెషన్ ని కంట్రోల్ చేసే పార్ట్లో చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. At the same time paid parking zones కూడా.
ట్రాఫిక్ సిఐ వచ్చారా? పిలిపించండి, ట్రాఫిక్ సిఐని పిలిపించండి.
ఉన్నాడు, ఉన్నాడు సార్, ఉన్నాడు సార్.
ఉన్నారా? సంతోషం.
No parking zones board కూడా ఎక్కడ ఆదోనిలో చూడం sir. And at the same time AI based, AI powered sensor cameras ఉంటే ఎవరైతే ట్రాఫిక్ వయోలేట్ చేస్తున్నారో ఆటోమేటిక్గా చలాన్ జనరేట్ చేసే టెక్నాలజీ మనకు వచ్చింది. కొంచెం దాని మీద కూడా మనం దృష్టి పెడితే కొంచెం ట్రాఫిక్ కంజెషన్ అనేది కంట్రోల్ అవుతుంది అనేది so our concern sir. Thank you so much. Thank you.
నమస్తే సార్, ట్రాఫిక్ సీఐ మాట్లాడుతున్నా. మనకు ట్రాఫిక్ సిగ్నల్స్ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం అనేది ట్రాఫిక్ పోలీసుల చేతిలో ఏమి ఉండదు. అది maintained by, organised by municipal people, municipality చేయాలి. అది మున్సిపాలిటీ వాళ్ళు చేస్తే మేము మెయింటైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాను. ఇంకొకటి ఏమంటే మీరు పార్కింగ్ గురించి చెప్పారు. పెయిడ్ పార్కింగ్ పెట్టడానికి కూడా మనకు ఎక్కడా ప్లేస్ లేదండి. మీరు ఒక ప్లేస్ అనేది చూపించగలిగితే పెయిడ్ పార్కింగ్ గురించి అది కూడా మేము డైరెక్ట్ చేయడానికి లేదు, మున్సిపాలిటీ వాళ్ళే చేయాలి పెయిడ్ పార్కింగ్ కూడా. నేను 2015లో ట్రాఫిక్ సీఐగా పనిచేశాను ఇక్కడ. అప్పుడు ఉన్న వెహికల్స్కి ఇప్పుడున్న వెహికల్స్కి, అంటే 2025, 10 సంవత్సరాలు, అప్పుడున్న వెహికల్స్కి డబుల్ త్రిబుల్ అయినాయి ఇప్పుడు వెహికల్స్. నో పార్కింగ్ ప్లేస్ ఉన్నప్పుడు ఇంకా ఒక వ్యక్తి ఎక్కడికి పోవాలంటే ఇంకేం చేయలేడు, అక్కడే పెట్టి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. వీలైనంత వరకు మేము వాళ్ళకి ఫైన్స్ ఇంపోజ్ చేసి, ఎడ్యుకేట్ చేసి, వాళ్ళను అలా పార్క్ చేయొద్దని చెప్పడం జరుగుతుంది. బట్ బయట నుంచి వచ్చే వాళ్ళు మనకు ఆదోని టౌన్లో కంటే బయట నుంచి ఎక్కువ మంది ఆదోని టౌన్లో పని మీద వస్తారు. వాళ్ళందరూ ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోవాలనే దీంట్లో తొందరలో ఆ పార్కింగ్ ప్లేసెస్ లేవు కాబట్టి రోడ్డు పక్కన పెట్టి పోతుంటారు. అలాగే తోపుడు బండ్లకు కూడా అవి రోడ్లలో పెడుతున్నారు. దానికి ఒక స్పెసిఫైడ్ ప్లేస్ చూపిస్తే మున్సిపాలిటీ వాళ్ళు అక్కడ తోపుడు బండ్లన్నీ, అంటే ఒక ఫ్రూట్ మార్కెట్ సపరేట్గా పెట్టగలిగితే ఈ ప్రాబ్లము కంట్రోల్ చేయొచ్చు సార్.
ఇప్పుడు ఫైర్ ఇంజిన్ సమస్య చెప్పారు మీరు కదా, సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అన్ని పెట్టేసి ఉంటారని. అవి ఎప్పుడు క్లియర్ చేస్తున్నారు? టీపీఓ గారు ఉన్నారా? టీపీఓ గారు ఎప్పుడు క్లియర్ చేస్తున్నారు అవన్నీ?
సార్ మొన్ననే నోటీసులు ఇచ్చాం సార్. వాళ్ళతో కూడా మొన్న కమిషనర్ సార్తో కూడా మీటింగ్ జరిగింది సార్. సబ్ రిజిస్ట్రార్, ఫైర్ ఆఫీసర్తో కూడా ఒకసారి మీటింగ్ పెట్టేసి దాన్ని తీద్దామని చెప్పేసి ఇచ్చేసాం.
ఎన్ని రోజుల్లో క్లియర్ చేస్తామన్నా మీరు అట్లా చెప్తే మా వాళ్ళు ఒప్పుకోరు, సొసైటీ వాళ్ళు ఒప్పుకుంటారండి అట్లా చెప్తే. నేను చెప్పాలి గట్టిగా, పుర ప్రముఖులు ఒప్పుకుంటారా పోనీ అట్లా చెప్పేస్తా ఉంటే ఏ దానికి టైం ఫ్రేమ్ ఉండాలి కదా.
సార్
మరి పలానా రోజుల్లో చేస్తాము, ఇన్ని రోజుల్లో దానికి రెస్పాండ్ అవుతాము, 10 రోజుల తర్వాత ఫైర్ ఇంజిన్ ఫ్రీగా బయటకు వస్తుంది, ఇట్లాంటి ఏదో ఉండాలి కదా అందరూ.
సార్ తీసాం సార్.
ఎందుకంటే మనం మీరు పై ఆఫీసర్కి చెప్పినట్టు చెప్తారు, ప్రజలు ఊరుకోరు అట్లా. ప్రజలు ఎంతసేపు పని అవుద్దా లేదా అని అడుగుతారు, మమ్మల్ని అడుగుతారు, మిమ్మల్ని కూడా అడుగుతారు కదా.
నెక్స్ట్ బుధవారం కల్లా క్లియర్ చేస్తాం సార్.
సార్ మరి ఇట్లున్నారు మీరు కదా, మంచి పని చేస్తారన్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి కదా. ఓన్లీ విమర్శలేనా? మంచి పని చేయబడు ప్రశంసలు కూడా ఉండాలి కదా పాపం ఆఫీసర్లకి కదా. మమ్మల్ని
పార్టీ ప్రెసిడెంట్ ఆదోని. నా సమస్య ఏమంటే ఆదోనిలో ట్రాఫిక్ సమస్య గురించి పెద్దలందరూ చెప్తున్నారు ఇక్కడ. కానీ నేనున్న ఏరియా చందా సాహెబ్ దర్గా, ఆ ఏరియాలో మున్సిపల్ కమిషనర్ గారు అంటే దాదాపు ఎంతమంది వచ్చినారో వాళ్ళందరూ తిరిగే ఏరియా అది. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ తిరిగే ఏరియా అది. దాని మీద నుంచే రావడం జరగడం పోతుంది, వాళ్ళు చూస్తుంటారు. అక్కడ ఒక సమస్య, పెద్ద సమస్య ఏమంటే డివైడర్లు హైట్ చిన్నగా ఉంది. రోజు రాత్రి ప్రతి ఒక్క మనిషి ఎంత తప్పించుకుపోయినా ఒక ఏదో కారో బైకో అక్కడ లైటింగ్ లేనందువలన, హైట్ తక్కువ ఉన్నందువలన యాక్సిడెంట్లు జరుపుకుంటా చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారు. వాళ్ళ గురించి మేము మీడియాలో చెప్పడం జరిగింది, మేము పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కానీ, మన మున్సిపాలిటీ కమిషనర్ కానీ, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు ఒక 10-10 సార్లు ఇచ్చినాము, ఎవరు పట్టించుకోవడం లేదు. ఈరోజు నా ముందర ఆదోని ఎమ్మెల్యే గారు ఉన్నారు. నేను ఆయనతో చాలాసార్లు మాట్లాడాలనుకున్నాను, కానీ నాకు టైం దొరకలేదు. ఈరోజు కనపడినారు, ఆయనకు సమస్య చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి అక్కడ పడుకోకుండా, బండ్లు కింద పడుకోకుండా, యాక్సిడెంట్ కాకుండా మీరు చూస్తున్నారు. టీపీ అవసరం లేదు సార్, మీరు నాకు అవసరం. చాలామంది టీపీఓలు వచ్చిపోయినారు. వీళ్ళు ఏం చేస్తారంటే చేస్తామని అంటారు, చేయరు. అది ఎవరైనా కానీ కింద పడినోనికే బాధ తెలుస్తారు. తర్వాత దేశెట్టి అన్న ప్రకారం చెప్పింది, సార్ సార్ అక్క ఒకటే అయిపోయింది, నాకు కూడా తెలుసు, ఒక్క సెకండ్ కమిషనర్ గారు 30 సెకండ్. అక్కడున్న మైక్ అట, అక్కడ ఉన్న ప్రాబ్లం ఏమంటే మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఎప్పుడైనా కట్టించుకోండి, మనకు సంబంధం లేదు. ఆ డబ్బులు వచ్చినప్పుడు కట్టించుకోండి. ఫస్ట్ దానికి బౌండరీ కట్టండి. దాంట్లో కూడా కింద పడే సమస్య ఉంది. ఎవరైనా కింద పడితే ఎవరింటి నుంచి డబ్బులు తెచ్చి కట్టరు. ప్లీజ్, చిన్న పిల్లలు పడవచ్చు, పెద్ద పిల్లలు పడవచ్చు, ఆడలు పడవచ్చు. ఆ కాంట్రాక్టర్ ఎవరో నాకు పేరు తెలియదు, ఉంటే ఆయన ఇంటికాడ కూడా పోతాను. బౌండరీ కట్టి పని చేయాలయ్యా.
డబ్బులు రాలేదు, బిల్ పాస్ కాలేదు, సమస్య లేదు. ఎప్పుడైనా కట్టండి. మా ఆదోని ఇదే సమస్యలు. బౌండరీ రేపు కట్టండి ప్లీజ్. లేదంటే ఆల్ పార్టీస్ వాళ్ళు ధర్నా కూర్చోండి. నా పార్టీ ఒకటే కూర్చోవాలని కాదు, నాకు ఈ రెండే సమస్యలు కావాల్సి. ఇంకా దీని మీద ఎమ్మెల్యే గారు అది సాల్వ్ చేస్తారని నాకు నమ్మకం ఉంది.
ఆ పశ్చిమ సైడ్ ఉన్నటువంటి ఫ్యాక్టరీలో వచ్చిన వర్షపు నీరు కానీ, డ్రైనేజ్ నీరు కానీ హైవేని క్రాస్ చేసి పోలేక రేపు హైవే డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది.
అది ఒక్క నిమిషం ఆపండి. అందరికీ నమస్కారం. ఆదోని పుర ప్రజలకి, పార్టీలకు, అన్ని పార్టీలకు సంబంధించి పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆదోనిలో ఒక చారిత్రాత్మక దినం. ఎందుకంటే ప్రజావేదిక పేరుతో ప్రజల దగ్గర నుంచి ఆదోని అభివృద్ధి కోసం సలహాలు సూచనలు తీసుకోవడం, అలాగే జరుగుతున్న పరిణామాల పట్ల ఎప్పటికప్పుడు అన్ని పార్టీలు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఈరోజు అభివృద్ధి కోసం చర్చించడం అనేది తప్పనిసరిగా చారిత్రాత్మక అంశం అని చెప్తా ఉన్నాను. ఇది రాష్ట్రంలో కూడా ఓ పెద్ద రికార్డు అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా కూడా నాకు తెలిసినంత వరకు కూడా ప్రతిపక్షాలతో కూడా పిలిచి, మనల్ని విమర్శించే వాళ్ళని కూడా పిలిచి కూర్చోబెట్టుకొని, అయ్యా మీకు మీ అభిప్రాయాలు చెప్పండి, ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి మీ వంతు మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి, మేము అధికారంలో ఉన్నాం, అధికారం నుంచి మేము ఏం చేస్తున్నామో చెప్తాం, అలాగే ప్రజలందరి దగ్గర సలహాలు సూచనలు తీసుకుందాం, ముందుకు నడిపిద్దామన్నటువంటి చేసేటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో ఆదోనిలో మాత్రమే జరుగుతున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆదోని సివిక్ సొసైటీ పేరు మీద ఈరోజు సివిక్ సొసైటీ సభ్యులు ఒక్కసారి లేచి నిలబడాలి. ఆదోని సివిక్ సొసైటీ సభ్యులు ప్రతిపాదన మీదకు వాళ్ళ కార్యక్రమంగా ఈరోజు మనం ఈ ఈ ప్రజావేదికను ఏర్పాటు చేశాం. వాళ్ళు ముందుండి నడిపించాల్సిందిగా నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎక్కువ మంది వచ్చారు, అన్ని పార్టీల నుంచి వచ్చారు, ప్రతి ఒక్కరూ మాట్లాడాలనుకున్న కోరిక ఉంటది. వాళ్ళు వాళ్ళ సమస్యలకి తప్పనిసరిగా నోట్ చేసుకోవడానికి ఎవరెవరో ఏదో చెప్పుకొని పోయినామంటే కూడా లాభం లేదు కదా. నోట్ చేసుకోవడానికి అధికారులు కూడా మనం అందరినీ పిలిపించాం, అందరూ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు.
అందరూ ఇక్కడ ఉంటే అందరికీ మాట్లాడే అవకాశం రావాలి. సాధారణంగా మైక్ తీసుకుంటే గంట గంట ఎవరన్నా మాట్లాడారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉద్దండులే, ఎవరికి మైక్ ఇచ్చినా గంట మాట్లాడతారు. కానీ సమస్యలు పరిష్కారం కావు కాబట్టి ఒక సమయాన్ని మాత్రం నిర్ణయించాల్సిందిగా సొసైటీ సభ్యులకు చెప్తా ఉన్నాను. బాధ్యత తీసుకోవాలి. ఎవరు మాట్లాడినా ఒక్క నిమిషం మాట్లాడండి. ఎవరైనా మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు, ఎటువంటి పరిమితులు లేవు, ఎటువంటి ఫిల్టరింగ్ కూడా ఏమీ లేదు. ఎవరు మాట్లాడినా ఒక నిమిషం మాట్లాడితే దానికి సంబంధించినటువంటి ఆఫీసర్ తన రిమార్క్స్ చెప్తాడు. దానికి సంబంధించిన ఆఫీసర్ నోట్ చేసుకుని వచ్చే సమావేశం కూడా దీన్ని మీకు తెలియజేస్తాడు. నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను, ఈ ఒక్క రోజుతో అయ్యే కార్యక్రమం కాదు ఇది. విడతల వారీగా దీన్ని మరింత పెద్దదిగా చేసి తప్పనిసరిగా అంటే 2 నెలలకు ఒకసారి అంటారా, 3 నెలలకు ఒకసారి అంటారా, ఏదో రకంగా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఆదోనిలో ఉన్నటువంటి అందరినీ, ప్రజలందరి అభిప్రాయాన్ని సేకరించి తద్వారా ఆదోని అభివృద్ధికి పాటుపడతామని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఈ సమావేశంలో ఉండే అవకాశం, వినే అవకాశం, మీ అందరి చర్చలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు సొసైటీ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. మీకు ఒకే మళ్ళీ సూచన చేస్తా ఉన్నాను. ఏమిటి సూచన అమ్మా? ఎవరు తీసుకుంటారు మైక్ని? ఒక్క నిమిషం మాట్లాడినివ్వాలి.
Okay, thank
ఏమైనా మాట్లాడచ్చు, ఒక నిమిషం మాట్లాడాలి. తర్వాత ఆన్సర్ కూడా ఉంటుంది దానికి. ఎవరైనా ఆన్సర్ చెప్పాలి. ఆన్సర్ ఇచ్చేటప్పుడు ఒక నిమిషమే, రైట్? ధన్యవాదాలు. చెప్పారు, అన్ని రాసుకుని నేను దీన్ని ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తాను, అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రత్యేకంగా ధన్యవాదాలు అందరికీ.
15 రోజుల్లో స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దానికి పోల్స్ సంబంధించినవి దాదాపు మన అహ్మదాబాద్ నుంచి రావాల్సింది, ఆర్డర్ పెట్టారు. అదే 1 మంత్లో తీసుకుని వచ్చిన తర్వాత నెక్స్ట్ 15 డేస్లో స్టార్ట్ చేస్తామన్నారు. కాబట్టి డిసెంబర్ 15 తర్వాత ఎప్పుడైనా స్టార్ట్ అవుతుంది సార్. రెండోది ట్రాఫిక్ గురించి లేక పార్కింగ్ విషయం చెప్పారు. మనకు కరోనా కంటే ముందు చాలా బళ్ళు తక్కువ, ఎవరో 100 మందిలో 20 మందికో 30 మందికో మోటార్ బైకులు ఉండేటివి. కరోనా వచ్చిన తర్వాత దాని మహిమ ఏమో కానీ ప్రతి ఇంట్లో 4 బైకులు ఉన్నాయి సార్. చిన్న పనికి కూడా ఎంఎం రోడ్లోకి పోవాలంటే కూడా ఆర్ట్స్ కాలేజ్ మన హై స్కూల్ నుంచి ఎంఎం రోడ్లో పోవాలంటే కూడా బండి వేసుకునే పోతున్నారు. దయచేసి మొన్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం పెట్టినప్పుడు కూడా గవర్నమెంట్ ఒకటి చెప్తా ఉంది, వారంలో ఒకరోజు నడిచి కానీ సైకిల్ మీద కానీ మన కార్యక్రమాన్ని చేసుకోండి అనేది. దీనివల్ల ట్రాఫిక్ సమస్య కొంచెం తగ్గేదానికి ఆస్కారం ఉంది. రెండోది ఇంధనం ఆదా అవుతుంది. మూడోది మనకు రావాల్సిన ఆరోగ్యంలో మనం నడిచేటైతే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
కాబట్టి ఈ మూడు పాయింట్లు కూడా మనం దృష్టిలో పెట్టుకొని, అలాగే ఇంకోటి చెప్తున్నాం మేము, షాపులు కట్టేవాళ్ళు కానీ లేదంటే ఇప్పుడు దాకా ఉన్నవాళ్ళు కానీ మీ మీ బండ్లని, ఎందుకంటే మన ఆదోనిలో private parking place paid parking పెట్టడానికి కూడా ఛాన్స్ లేదు. ఎక్కడ చూసినా కూడా రోడ్డు మీద కానీ లేదంటే ఆ బండి వెనక బండి కానీ ఇలాంటి పెడతా పోతున్నారు. కాబట్టి దయచేసి మనకు మనం కంట్రోల్ చేసుకున్నట్టయితే, ఎవరి వాళ్ళలో మార్పు రాగలిగితే సాధ్యం వరకు ఇలాంటి చర్చలు కొంచెం తగ్గుతాయనేది నా అభిప్రాయము. కాబట్టి ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ ఇది కానీ త్వరలోనే ప్రారంభిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను sir. Thank you sir.
చూపరు, ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు, మా మాట వినరు. కానీ ఈ ఎమ్మెల్యే గారు స్ట్రేంజ్లీ వెరీ welcome him, ఆయన ఇనిషియేటివ్ తీసుకుని మాకే చెప్తున్నాడు పాపం, అయ్యా మీరు ఫైట్ చేయండి అని అసెంబ్లీలో కూడా దీని సంగతి ఎత్తాడు. మరి ఫర్దర్ ఏం స్టెప్స్ తీసుకోబోతున్నారో ఇది కూడా మీరు దయచేసి చెప్పండి.
Sir, circulation అనేది పెడస్ట్రియన్స్ కంప్లీట్ అయినాయి సార్. దిమ్మెలు కట్టారు, లైట్లు కూడా వచ్చి ఉన్నాయి మున్సిపల్ ఆఫీస్లో. దానికి సంబంధించిన పోల్స్ రావాలి సార్. అది డిసెంబర్ 15 కంతా వర్క్ స్టార్ట్ చేస్తాం. అది
ఒకే నిమిషం, ఆయన అడిగినారు అన్న, ఒక నిమిషం, ఒకే నిమిషం. జిల్లా ఏర్పడడం, ఆదోని జిల్లా అన్నది సర్వరోగ నివారణి, అది అయ్యి తీరాల్సిందే. అది ప్రజల సెంటిమెంట్ మాత్రమే కాదు, అత్యవసరము అని నేను సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన ఆ రోజు ఈ రోజు ఏ రోజుకైనా చెప్తాను, దాన్ని సాధించి తీరాలని నేను మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. కానీ మీ అందరికీ తెలుసు, నేను ముఖ్యమంత్రి గారిని కలిసి నేను ఓ పక్క జిల్లా కావాలి, జిల్లా కావాలి, మండలాలు కావాలి, మండలాలు కావాలని ఓ పక్క పోతా ఉంటే వెనకాల పోయి వద్దు వద్దు అని చెప్పేవాళ్ళు మన చుట్టే కూర్చో ఉన్నారు. మళ్ళీ విచిత్రం ఏంటంటే నిన్ననే నేను మంత్రి గారితో మాట్లాడతా ఉన్నా. మంత్రి గారితో, అయ్యా మా జిల్లా పెట్టారా లేదో మరి అన్యాయంగా ఉందయ్యా, దయచేసి మా జిల్లా ఇవ్వండి అయ్యా, మా పేపర్లో రావాలేదని ఆదోని ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో ఆదోని జిల్లా రావాలా, పేపర్లో అట్లా రావట్లేదు అని చెప్పి మన దగ్గర నుంచి కాదు, చుట్టుపక్కల నియోజకవర్గాల్లో చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు, అన్న ఏందన్నా ఇది మన కనపడతలేదు, మీరు ఎట్లయినా సరే ఆదోని జిల్లా తీసుకురండి. నేను మన వాళ్ళతో ఎంత బాగా ఇంట్రెస్టింగ్ ఉన్నారో చుట్టుపక్కల నియోజకవర్గాల్లో వాళ్ళు కూడా మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ వీళ్ళంతా అంతే ఉత్సాహంగా ఉన్నారు. నేను ఇదే విషయాన్ని మంత్రి గారి దృష్టికి ఫోన్లో చెప్పాను, రిక్వెస్ట్ చేశాను, సార్ ఎలా కూర్చుంటారట, మాది కూడా కన్సిడర్ చేయండి అంటే, పార్థసారథి నువ్వు ఇన్నిసార్లు చెప్తా, నువ్వు ఒక పక్క చెప్తావంటే వద్దొద్దని చెప్పేవాళ్ళు నీకంతా ఎక్కువ మంది ఉన్నారయ్యా అని మీ అందరికీ తెలుసు. వెనక లాగే వాళ్ళు కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని సాధించి తీరుతామన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇది తప్పనిసరిగా చేయాల్సిన పని, అందరూ కలిసి రావాలి.
సభ్యులు, మున్సిపల్ చైర్మన్ గారు, కార్పొరేషన్ చైర్మన్. అభివృద్ధి చెందాలంటే జిల్లా కంపల్సరీ కావాలి ఒకటి.
రెండవది, ఈరోజు విద్యార్థులు ఎంతో నష్టపోతున్నారు, మెడికల్ కాలేజ్ ఒకటి. ఇవి రెండు తెస్తే మాత్రము జీవితాంతము ఇప్పుడున్నటువంటి పార్థసారథి గారి పేరు శాశ్వతంగా నిలబడుతుంది. ఎందుకంటే ఉదాహరణ చెప్తున్నా, ఈరోజు ఆర్టీసీ బస్ స్టాండ్ నాగంగౌడ్ అని చెప్పి ఆయన రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ, వాళ్ళు దానం చేసినారు ఫ్రీగా. అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ 40 కోట్లు ఈరోజు ఫ్రీగా దానం చేసినారు దేవిశెట్టి వాళ్ళు. అది శాశ్వతంగా మిగిలిపోతుంది. మీ పేరు శాశ్వతంగా ఉండాలంటే మెడికల్ కాలేజ్ ఆదోని జిల్లా కంపల్సరీ చేయమని చెప్పి సభాముఖంగా మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా ప్రజల తరఫున. ఒకటి ఆదోని
చాలా అంశాలు ఎక్కువ. నిమిషం నిమిషం.
లేదు, సారీ ప్లీజ్, దేవన్నారు ఒక నిమిషం రెండు చెప్పినా, ఇంకా టౌన్ మున్సిపాలిటీకి చెప్తున్నా, షాపింగ్ కాంప్లెక్స్ గురించి చెప్తున్నా.
లేదు లేదు లేదు, అయిపోయింది, నిమిషం అయిపోయింది.
ఈరోజు ఆదోనిలో అభివృద్ధి చెందాలంటే, ఆదోని బాగుపడాలంటే ఎన్నో మాల్స్ వచ్చినాయి. కానీ ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ దాదాపు 4 సంవత్సరాలు అయిపోయింది. 4 సంవత్సరాలు చిన్న చిన్న వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఈరోజు సూసైడ్ చేస్తున్నారు, ఊరిచ్చిపోతున్నారు. 10 లక్షలు, 2 లక్షలు, 5 లక్షలు. ఆ రోజు ఉన్న కమిషనర్ చెప్పినాను నేను, మీ చేత కాదండి, మీరు ఉంటారు వెళ్ళిపోతారు, దానికి నాశనమైన చిన్న చిన్న వాళ్ళు చెప్పినాము. అది టెండర్ అయిపోయి 4 సంవత్సరాలు అయిపోయింది. ఈ రోజు ఎంత బాధపడుతున్నారంటే ఎందుకు స్టాప్ అయింది? ప్రజలు రకరకాలు అనుకుంటున్నారు. అది వద్దు, ఇక్కడ ఈ కామెంట్ చేసేది వద్దు. మనకు కావాల్సింది కంపల్సరీ షాపింగ్ కాంప్లెక్స్ ఎన్ని రోజులు చేస్తారు అది నేను ఎన్నో దూరం కమిషనర్కి లెటర్ ఇవ్వడం జరిగింది, కాంట్రాక్టర్ పర్సనల్ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రాజకీయానికి అతీతంగా షాపింగ్ కాంప్లెక్స్ కట్టండి. ఆదోనిలో దాన్ని చూస్తే ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ చూస్తే ఆదోని కొద్దిగా బాగా కనపడుతుంది. ఎందుకంటే రోడ్లు ఇవన్నీ చెప్పుకుని పోతే చాలా ఉంటాయి, అవన్నీ వద్దు నాకు. డెవలప్మెంట్ అన్నారు, ఇవి చేయండి ఫస్ట్.
సూటిగా చెప్పండి, మీకు 2 నిమిషాలు అయిపోయింది. ఇంకొకటిగా చెప్పండి మీరు విమర్శ అనవసరంగా.
ఇంకా ఒక నిమిషం, నేను ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నాను,
ఒక్క నిమిషం.
అభిప్రాయాలే ఇది అభిప్రాయాలే.
దగ్గరకు వచ్చిన కొత్తలో జనవరి 1కి పోల్స్ చేయించారు. పోల్స్ కడ్డీలు వేయించారు చెప్తానండి. ఎందుకంటే ట్రాక్టర్ల లోడ్లు పోవడం వల్ల దాదాపు 2-3 ఇరిగిపోయినాయి. మళ్ళా ఫోటోలు చూపిమంటావా? ఫోటోలు చూపిమంటారా? ఫోటోలు చూపిమంటారా? ఎందుకంటే ఇంకొకటి చెప్తానండి, మనకున్న రోడ్డు విడుతూ సరే ఆయనకి సమాధానం అక్కర్లే అంటుంది. నెక్స్ట్ ఎవరైనా చెప్పండి చెప్పండి.
నేను మాజీ ABVP state committee member, Bharatiya Janata Party youth wing రాష్ట్ర మాజీ కార్యదర్శి. 2018లో ఆదోని జిల్లా కావాలని మొట్టమొదటిగా స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి నేను, మా టీం. 2018లో ఆదోని జిల్లా సాధన సమితి పేరు మీద మొదటిగా స్టార్ట్ చేసిన టీం మాది. ఈరోజు ఎమ్మెల్యే గారు ఆ పేరును అసెంబ్లీలో ప్రస్తావించి రాష్ట్రమంతా తెలిసే విధంగా జిల్లా అవుతాదనే విధంగా ప్రస్తావించినటువంటి మా ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అయితే నేను ఇక్కడ పొగడ్తలు కాదు, దయచేసి వినండి. 2018 నుంచి లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్లో జిల్లాల ప్రతిపాదీకరణ జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత ఆదోని జిల్లా కూడా ఉండాలి. ఎందుకంటే దాదాపు 165 సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్రలో అత్యంత పెద్ద ఊరు ఈ ఆదోని, చుట్టుపక్కల సంబంధించినటువంటి నియోజకవర్గాలు. అయితే రాజకీయ కుట్రతో ఆదోని జిల్లా కాకుండా చేశారు. ఎందుకు చేశారనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇంకా ఏదైనా ఒక యాక్సిడెంట్ అయితే, ఇక్కడ యాక్సిడెంట్ అయితే 150 కిలోమీటర్లు కర్నూలుకు పోవాలి మనం. ఆ ప్రాణం ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఇక్కడ అభివృద్ధి అంటే నిల్లు. ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా ఈ యొక్క 30 ఏళ్ళ కానీ 40 ఏళ్ల చరిత్రలో కానీ ఈ ఆదోనిలో ఒక్క ప్రాజెక్ట్, నిరుద్యోగులకు ఒక్క ప్రాజెక్టు వచ్చిందా గత ప్రభుత్వాలలో? నేను ప్రశ్నిస్తున్నా. అదేవిధంగా ఈ ప్రాంతాల నుంచి నీటి
ముగించు ముగించు ముగించు.
ఓకే సరే, లాస్ట్ డిమాండ్ అన్నా ఒకటే, ఓకే టైం అయిపోయింది. ఉన్నానా కూడా నాకు తెలియదు. మేము ఉద్యమం చేస్తున్నప్పుడు మేము మొక్కలు కూడా చూడలేం మేము. దయచేసి అర్థం చేసుకోండి. మీరంతా ఉండొచ్చు, పొరపాటు ఉండొచ్చు.
మనము
అయితే ఈరోజు మీ అందరి సాక్షిగా నేను ఒక రిక్వెస్ట్, ఒక డిమాండ్, రిక్వెస్ట్ డిమాండ్. మనం ఆదోని జిల్లా కావాలని చెప్పేసి మనందరం అనుకుంటున్నాం కదా. ఇప్పుడు ప్రభుత్వము దాన్ని తీయాలని చేస్తుందో లేకుంటే జిల్లా అనౌన్స్మెంట్ చేయాలని చేస్తుందో మనందరికీ ఒక కన్ఫ్యూజన్ లో ఉన్నాం. ఆదోని జిల్లా కావాలని ఒక డేట్ ఫిక్స్ చేయండి. ఆదోని ప్రజానీకం అంతా కలిసి ఆదోని జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార కూర్చుందాం. మీరే డేట్ డిసైడ్ చేసి చెప్పండి.
అంటే రాజకీయ నాయకులు కాకుండా పుర ప్రజలు మాట్లాడితే బాగుంటదని.
మాట్లాడుకునేది 50 డెసిబుల్స్. మనకి సౌండ్ సిస్టమ్స్ మనం అలో చేసినప్పుడు 76 డెసిబుల్స్ వరకు ఎలిజిబుల్ చేస్తారు. ఇవి ప్రత్యేకంగా పర్మిషన్ తీసుకున్నప్పుడు వాటిని ఎలిజిబుల్ చేస్తారు. లేదంటే మాత్రం వాళ్ళ మీద మనకు న్యూసెన్స్ యాక్ట్ కింద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పర్మిషన్స్ ఎలా తీసుకోవాలి, ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి, హాస్పిటల్స్, రోడ్స్, తర్వాత ఇట్లాంటివి కూడా ఉంటాయి కాబట్టి మనం అలాంటి ఏరియాల్లో పర్మిషన్.
Cell phone. నమస్తే అబ్బా. ఆఫీసర్లు బాగా చూసుకోండి బాబు, గట్టి కూర్చోపెట్టండి, వాళ్ళే ఇప్పుడు సమాధానం చెప్తారు.
నేను పంపించినా, కన్సర్న్ హెడ్ పంపించినాడు, ఇంజనీరింగ్ హెడ్. ఏం సార్ చెప్పండి, కొద్దిగా బాగుండదు, కోర్టుకి వేస్తాయని మీద గ్యారెంటీ. హైకోర్టులో పోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతున్నాను. ఏం సార్ ఓవర్ మాట్లాడతారు? తప్పుడు పని.
ఏ ఫైల్ అని పంపిస్తారు, డబ్బులు ఇస్తేనే ఫైల్ మూవ్ చేస్తాడు. సార్ ఓ సాయంత్రం లీడర్లు మేమేం చిల్లరలం కాదు సార్. ఆయన మీద కేసు పెట్టి కోర్టుకేస్తాం సార్. చెప్తున్నా, ఆయన అతి మాటలు అన్నాడు. ఇప్పుడు రికార్డింగ్ చేసిన ఏమైనా మాట్లాడేది?
కార్యక్రమాలు సంగతి తర్వాత.